Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. కంటెంట్ అంటే ఏదో కాదు ఫ్రెండ్స్, క్రియావాక్యాలు కొన్ని మీకోసం కొత్త కొత్త క్రియావాక్యాలు తీసుకుని వచ్చాను. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నేను వాళ్లతో పాటు నవ్వలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను వాళ్లతో పాటు నవ్వలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఉన్కే సాత్ నహి హసా. ఏంటి ఫ్రెండ్స్? మగవాళ్ళైతే ఏమంటారు ఫ్రెండ్స్? మే ఉన్కే సాత్ నహి హసా అని అంటారు. అదే ఆడవాళ్ళు ఉంటే మే ఉన్కే సాత్ నహి హసి. ఏమంటారు ఫ్రెండ్స్? మే ఉన్కే సాత్ నహి హసి. నేను వాళ్లతో పాటు నవ్వలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఉన్కే సాత్ నహి హసా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, మే ఉన్కే సాత్ నహి హసి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే వాళ్లతో పాటు ఉన్కే సాత్ నవ్వలేదు, నహి హసా లేదా నహి హసి, నేను వాళ్ళతో పాటు నవ్వలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఉన్కే సాత్ నహి హసా అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే ఉన్కే సాత్ నహి హసి అని అంటారు. ఇదే విధంగా మరో వాక్యం అన్నమాట. నేను నీ బట్టలు ఉతకలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీ బట్టలు ఉతకలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే కపడే నహి దోయా. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళైతే? మే తుమ్హారే కపడే నహి ధోయా అని అంటారు. అదే ఆడవాళ్ళు ఉంటే మే తుమ్హారే కపడే నహి ధోయి. ఏమంటారు ఫ్రెండ్స్? మే తుమ్హారే కపడే నహి ధోయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను నీ బట్టలు ఉతకలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే కపడే నహి ధోయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై తుమ్హారే కపడే నహి ధోయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీ బట్టలు తుమ్హారే కపడే ఉతకలేదు, నహి ధోయా. ఫ్రెండ్స్, నహి ధోయా అని వచ్చిన చోట ఏంటంటే నహి ధోయి అని అంటారు. ఆడవాళ్ళైతే నహి ధోయి అని అంటారు, మగవాళ్ళైతే నహి ధోయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, తుమ్హారే అని వచ్చిన చోట ఏంటంటే తేరే అని అంటారు, తుమ్హారే అని కూడా అంటారు, నీ అన్న అక్షరం వచ్చిన చోట. ఓకే ఫ్రెండ్స్, నీ బట్టలు అన్నాను కదా నేను, నీ బట్టలు అని అన్న చోట ఏంటంటే తుమ్హారే కప్పుడే అని అంటాం, లేదా తేరే కప్పుడే అని కూడా అంటాం. ఓకే ఫ్రెండ్స్, కానీ సందర్భంలో మనం తుమ్హారే కప్పుడే అని అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నీ బట్టలు ఉతకలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే కపడే నహీ ధోయా, అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే కపడే నహీ ధోయి అని అంటారు. నేను పెద్దవాళ్ళని అడగలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను పెద్దవాళ్లను అడగలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై బడోంకో నహీ పూఛా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితేను మై బడోంకో నహీ పూఛా అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మై బడోంకో నహీ పూచి ఏమంటారు ఫ్రెండ్స్? మై బడోంకో నహీ పూచి, నేను పెద్దవాళ్ళని అడగలేదు. మై బడోంకో నహీ పూఛా అని మగవాళ్ళు అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు అంటే మై బడోంకో నహీ పూచి అని అంటారు. నేను మే పెద్దవాళ్లను బడోంకో అడగలేదు, నహీ పూఛా లేదా నహీ పూచి, నేను పెద్దవాళ్ళని అడగలేదు. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై బడోంకో నహీ పూఛా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై బడోంకో నహీ పూచి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను వంటగదిలో సామాన్లు సర్దలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను వంటగదిలో సామాన్లు సర్దలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయా అని మగవాళ్ళు అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయి ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు అయితేను? మే రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు అనుకోండి మే రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయి అని అంటారు. నేను వంటగదిలో సామాన్లు సర్దలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి మే రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే వంటగదిలో రసోయి కమరే మే సామాన్లు సామగ్రియా సర్దలేదు, నహీ సజాయా ఆడవాళ్ళైతే నహీ సజాయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను వంటగదిలో సామాన్లు సర్దలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి మై రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై రసోయి కమరే మే సామగ్రియా నహీ సజాయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చేయి చాపలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను ఇప్పుడు చేయి చాపలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే అభి హాత్ నహీ ఫైలాయా. ఏంటి ఫ్రెండ్స్, మగవాళ్ళైతే ఏమంటారు ఫ్రెండ్స్ ఈ వాక్యాన్ని? మే అభి హాత్ నహీ ఫైలాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే అభి హాత్ నహీ ఫైలాయి. ఏమంటారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు అయితేను? మే అభి హాత్ నహీ ఫైలాయి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చేయి చాపలేదు, మే అభి హాత్ నహీ ఫైలాయా. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే అభి హాత్ నహీ ఫైలాయి. ఓకే ఫ్రెండ్స్, నేను మే ఇప్పుడు అభి చేయి చాపలేదు, హాత్ నహీ ఫైలాయా. అదే ఆడవాళ్ళైతే హాత్ నహీ ఫైలాయి, నేను ఇప్పుడు చెయ్యి చాపలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళైతే మే అభి హాత్ నహీ ఫైలాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మే అభి హాత్ నహీ ఫైలాయి అని అంటారు. ఫ్రెండ్స్, vakyalu నేను పలికేటప్పుడు మీరు కూడా నాతో పాటు వాక్యాన్ని పలికారనుకోండి, మీరు తర్వాత చూసి రాసుకున్న vakyalu పలకడం మీకు చాలా సులభంగా ఉంటుందన్నమాట. నా కామెంట్ బాక్స్లో కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మేడం ఒకే వాక్యాన్ని నాలుగు సార్లు పదిసార్లు చెప్తారు ఎందుకు మేడం? రాని వాళ్ళకి మనం ఏమి నేర్పి ఎంత నేర్పించినా వచ్చిన రాని వాళ్ళు కాదు ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మనం ఎన్నిసార్లు చెప్పినా ఎక్కువగానే అనిపిస్తుంది. ఒకసారి కూడా వాళ్ళకి ఎక్కువ వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి మనం ఎన్నిసార్లు చెప్తే వాళ్ళు అంత చక్కగా గుర్తుపెట్టుకుంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నీతో పాటు పాట పాడలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను నీతో పాటు పాట పాడలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే సాత్ గానా నహీ గాయా. ఏమంటారు ఫ్రెండ్స్? My తుమ్హారే సాత్ గానా నహీ గాయా అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై తుమ్హారే సాత్ గానా నహీ గాయి. ఏమంటారు ఫ్రెండ్స్? My తుమ్హారే సాత్ గానా నహీ గాయి, నేను మీతో పాటు పాట పాడలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే సాత్ గానా నహీ గాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై తుమ్హారే సాత్ గానా నహీ గాయి అని అంటారు. నేను మే నీతో పాటు, నీతో పాటు అంటే తుమ్హారే సాత్ లేదా తేరే సాత్ అంటే ఈ వాక్య సందర్భంలో అయితే తుమ్హారే సాత్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, పాట పాడలేదు, గానా నహీ గాయా లేదా గానా నహీ గాయి, నేను నీతో పాటు పాట పాడలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి, మై తుమ్హారే సాత్ గానా నహీ గాయా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై తుమ్హారే సాత్ గానా నహీ గాయి అని అంటారు.
నేను మందులు లోపల పెట్టలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను మందులు లోపల పెట్టలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే దవాయియా అందర్ నహీ రఖా అని మగవాళ్ళు అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు? మైనే దవాయియా అందర్ నహీ రఖా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మైనే దవాయియా అందర్ నహీ రఖీ. ఏమంటారు ఫ్రెండ్స్? మైనే దవాయియా అందర్ నహీ రఖీ, నేను మందులు లోపల పెట్టలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అయితే మైనే దవాయియా అందర్ నహీ రఖా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మైనే దవాయియా అందర్ నహీ రఖీ, నేను మైనే మందులు దవాయియా లోపల అందర్ పెట్టలేదు, నహీ రఖా లేదా నహీ రఖీ, నేను మందులు లోపల పెట్టలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి మైనే దవాయియా అందర్ నహీ రఖా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మైనే దవాయియా అందర్ నహీ రఖీ అని అంటారు. సో ఫ్రెండ్స్, మన లాస్ట్ వీడియోలో ప్రశ్న ఏంటంటే మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. ఏంటి ఫ్రెండ్స్? మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే ఘర్ మే సారే కమరే ఖాళీ హే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే ఘర్ మే సారే కమరే ఖాళీ హే. మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. హమారే ఘర్ మే సారే కమరే ఖాళీ హే. మా ఇంట్లో హమారే ఘర్ మే అన్ని గదులు సారే కమరే ఖాళీగా ఉన్నాయి, ఖాళీ హే. మా ఇంట్లో అన్ని గదులు ఖాళీగా ఉన్నాయి. హమారే ఘర్ మే సారే కమరే ఖాళీ హే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే ఘర్ మే సారే కమరే ఖాళీ హే అని అంటారు. నేను వాళ్లతో చెప్పలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను వాళ్లతో చెప్పలేదు అంటే ఇది ఒక రకమైన ప్రశ్నాపూర్వకంగా వస్తుందన్నమాట వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో మైనే ఉన్సే నహీ కహా, చెప్పలేదు అని ఇచ్చిన చోట నహీ కహా అని అంటారు, నహీ బోలా అని కూడా అంటారు. కానీ మనకి ఈ సందర్భంలో నహీ కహా అనేది చాలా బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మైనే ఉన్సే నహీ కహా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మైనే ఉన్సే నహీ కహీ ఏమంటారు ఫ్రెండ్స్? మైనే ఉన్సే నహీ కహీ, నేను వాళ్ళతో చెప్పలేదు. మైనే ఉన్సే నహీ కహా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మైనే ఉన్సే నహీ కహీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మైనే వాళ్ళతో ఉన్సే చెప్పలేదు, నహీ కహా లేదా నహీ కహీ, నేను వాళ్ళతో చెప్పలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి, మైనే ఉన్సే నహి కహా అని అంటారు. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మైనే ఉన్సే నహి కహి అని అంటారు. ఫ్రెండ్స్, మనం ఈరోజు మనం నేర్చుకున్న ఈ కంటెంట్ ఏంటంటే పుల్లింగం స్త్రీలింగం మీద మనం ఎక్కువగా వాక్యాలు నేర్చుకున్నాం అనమాట. ఇవన్నీ కూడాను ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వాక్యాల్ని చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎందువల్లంటే మీరు నాతో పాటు చెప్పేటప్పుడు నాతో పాటు మీరు ఈ వాక్యాలను పలకండి. దానివల్ల ఏంటంటే మీకు ఈ వాక్యాలు తొందరగా వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను వర్షంలో తడవలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను వర్షంలో తడవలేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో my బారిస్ మే నహి భీగా ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళు అయితే మైన్ బారిస్ మే నహి భీగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే my బారిస్ మే నహి భీగి ఏమంటారు ఫ్రెండ్స్? My బారిస్ మే నహి భీగి, నేను వర్షంలో తడవలేదు. ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి my బారిస్ మే నహి భీగా అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే my బారిస్ మే నహి భీగి ఏమంటారు ఫ్రెండ్స్? My బారిస్ మే నహి భీగి అని అంటారు. నేను మే వర్షంలో బారిస్ మే తడవలేదు, నహి భీగా. అదే ఆడవాళ్ళైతే నహి భీగి, నేను వర్షంలో తడవలేదు, my బారిస్ మే నహి భీగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే my బారిస్ మే నహి భీగి అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నేను మిమ్మల్ని అస్సలు అడగలేదు. ఏంటి ఫ్రెండ్స్? నేను మిమ్మల్ని అస్సలు అడగలేదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని అస్సలు అడగలేదు. ఫ్రెండ్స్, మీకు కనుక నా ప్రశ్న సమాధానం కానీ తెలుసుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, మీరు పెట్టిన ఈ ప్రశ్నకు సమాధానం తప్పో రైటో తెలియాలంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలో నేను ఈ ప్రశ్న దానికి సమాధానం కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.